తను నా ఫ్రెండ్.
ఆ, నీ ఫ్రెండా?
ఫ్రెండ్.
నీ ఫ్రెండ్ అయితే మరి మాస్క్ ఎందుకు వేసుకున్నావు?
తనకి కొంచెం ఫేస్ ఎలర్జీ ఉందని చెప్పేసి మాస్క్ వేయించిన నేనే.
ఫేస్ అలర్జీ ఉందా?
Face allergy.
ఆహా, రూమ్లో నీకు ఫేస్ అలర్జీ ఉంది.
అవును.
నీ ఆఫీస్ దగ్గర ఏం పని? డోర్ ఎందుకు లాక్ వేసుకున్నావు?
శిల్ప, నువ్వు టెన్షన్ పడకు, నేను ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా. నీకేంటి చెప్పు, నీకు ఇప్పుడు ఏంటి ప్రాబ్లం?
ఏ నీకేమైనా పిచ్చా? ఆ?
ఏమైంది నందు, ఎందుకు ఇట్లా ఇంత సీరియస్ అయ్యి నువ్వు ఇక్కడ దాకే?
యా ఆహా, ఇది ఆఫీస్ రూమ్ అనుకుంటున్నావా ఇంకేమన్నా అను అనుకుంటున్నావా నువ్వు అసలు?
సరే, ఇది ఆఫీస్ రూమే, ఇప్పుడు ఏమైంది చెప్పు, నువ్వు ఎందుకు అంత సీరియస్ చేసు నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు?
ఎవరిది అది ఫస్ట్ చెప్పు. సీరియస్ కాకుండా మరి ఏ- ఏంటి?
బాబా బాబా బాబా,
సీరియస్ కాకుండా ఏంటి మరి? కాదు, నువ్వు అసలు ఇది ఆఫీస్ రూమ్ అనుకుంటున్నావా ఇంకేమన్నా అనుకుంటున్నావా? ఏం పని నీకు ఇక్కడ? ఏం పని చెప్పు, ఇక్కడ ఏం పని నీకు?